ఎవరు?
కొత్త నంబర్ నుంచి వచ్చింది.
స్పీకర్ ఆన్ చేయి.
హలో,
హలో, ఎవరు?
నేను నీ ప్రియమైన నేస్తాన్ని రోజా.
రోజా? ఈ నెంబర్ నుంచి కాల్ చేసావు?
ఏం చేయను మరి, నా నెంబర్ నీ పెళ్ళం గుర్తుపడుతుంది, అందుకనే కొత్త సిమ్ వేసాను.
అవునా, చెప్పు, ఎందుకు కాల్ చేసావు?
ఎందుకు కాల్ చేస్తున్నా? కలవటానికి రావటం లేదు, కనీసం ఫోన్లోనన్నా మాట్లాడతావా? అది లేదు.
అవునా, సరే చెప్పు.
ఏం చెప్పను, నాకు ఒక డౌట్ ఉంది, క్లియర్ చేస్తావా?
డౌటా? ఏంటి?
వన్ ఫోర్ త్రీ అంటే ఏంటి చెప్పు ప్లీజ్.
వన్ ఫోర్ త్రీ అంటే వన్ ఫోర్ three one four.
వన్ ఫోర్ త్రీ అంటే నూట నలభై మూడు.